ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. పోలీసులను గౌరవిద్దాం. నిజామాబాద్ జిల్లాలో ఓ ఘోర ప్రమాదం జరిగింది. అది కూడా ఓ కానిస్టేబుల్ పైన జరిగింది. అయితే కానిస్టేబుల్ తన వృత్తికి సంబంధించి గంజాయి సరఫరా అవుతుందని చెప్పగా అక్కడికి సంబంధించి వెళ్ళి చూడ్డానికి వెళ్ళారు. అండ్ అదేవిధంగా ఎవరైనా దొరికితే పట్టుకుందామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక వాళ్ళకి ఒక సమాచారం అయితే వచ్చింది. వెళ్దాము అని చెప్పేసి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి ఒక వెహికల్ వచ్చింది. అందులో నలుగురు ఉన్నారు. ఎందుకో ఈ వెహికల్ ఎందుకో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి దాన్ని ఆపే క్రమంలో సౌమ్య అనే ఈవిడ దాని కింద పడిపోయి అక్కడికక్కడే తనకి సంబంధించి చాలా రక్తస్రావణం అవ్వడంతో ఆ పోలీసులు ఎవరైతే మిగతా వాళ్ళు ఉంటారు కదా, పోలీసులు వాళ్ళందరూ నలుగురు ఉండగా అందులో నుంచి ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. అయితే ఆ అమ్మాయికి సంబంధించి ఏదైతే కార్ ఆమె దగ్గర నుంచి వెళ్ళిందో ఆ కార్లో అప్రాక్సిమేట్లీ 3 కేజీల వరకు అయితే గంజాయి దొరికింది. ఇక నిజామాబాద్ ఏరియా ఎలా అంటే 4 సైడ్స్ నుంచి, అంటే కంప్లీట్గా కరీంనగర్, జగిత్యాల, మెట్పల్లి ఆ 4 దిక్కులకు వెళ్ళి ఇటు ఒడిస్సా నుంచి వస్తూ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తూ ఉంటుంది. అంటే అదొక సెంటర్ లాగా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట కంప్లీట్గా నిజామాబాద్ ఏరియా అనేది. సో ఆ గంజాయి అనేది ముందు నుంచే ఎక్కువగా నడుస్తూ ఉంది. అయితే ఈ అమ్మాయి సౌమ్య అయితే ప్రజెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. 6 డాక్టర్లు ఆమెకు చికిత్స చేస్తున్నారట. ఆమె రీసెంట్గానే జాబ్లో జాయిన్ అయింది ఎక్సెస్ కానిస్టేబుల్గా. మరి రీసెంట్గానే జాయిన్ అవ్వడంతో ఇంత బ్రేవరీ చూపించింది అని చెప్పేసి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. కానీ ఆ అమ్మాయికి సంబంధించి ప్రజెంట్ వాళ్ళ పేరెంట్స్తో కూడా ముందే మాట్లాడిందట, అమ్మ నేను కొంచెం లేట్ అవుతుంది అది ఇది అని చెప్పేసి వస్తాను, వాళ్ళు తొందరగానే వచ్చేస్తాను అని కూడా మాట్లాడారు. కానీ చూస్తారు కంటే హాస్పిటల్లో గత 48 గంటలు అయితే తప్ప తనకి సంబంధించి కండిషన్ ఎలా ఉంది ఏంటనేది చెప్పలేము అంటున్నారు. ఇక తనకి సంబంధించి కిడ్నీ కూడా తీసేసి ఇప్పుడు ఆ కిడ్నీకి సంబంధించి ఇన్నర్ బ్లీడింగ్ ఎక్కువగా అయిందని అయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే తాను ఏదైతే ఆ వ్యక్తులను పట్టుకోవాలి అనే దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో అక్కడ గంజాయికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉండడంతో కానిస్టేబుల్స్ అందరూ కూడా ధర్నాకి దిగారు. ఇక ఆ ధర్నాకి సంబంధించి కూడా మాకు ఇంతగానం పని చేపిస్తున్నారు కానీ మాకు దానికి సంబంధించి మాకు ఎలాంటి జస్టిస్ జరగట్లేదు అంటున్నారు. ఇక దానికి సంబంధించి అక్కడున్న పోలీస్ అధికారులు హెడ్స్ ఏమని మాట్లాడుతున్నారంటే, ప్రజెంట్ నిజామాబాద్ ఎట్లా ఉంటుందంటే నిజామాబాద్లో కంప్లీట్గా గంజాయి అమ్మడము ఇదంతా అని కాకపోయినా నిజామాబాద్లోని కొన్ని ఏరియాస్లలో ఎట్లా అంటే బార్డర్కి మహారాష్ట్ర దగ్గర ఉంటుంది. మెయిన్లీ మహారాష్ట్ర చాలా దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే హైదరాబాద్కి రావాలన్నా ఫస్ట్ నిజామాబాద్కి, దాని తర్వాత హైదరాబాద్కి వస్తుంది. సో 4 దిక్కులకి వెళ్ళి ఒడిస్సా నుంచి వచ్చినా మళ్ళీ ఇక్కడే అవుతుంది, ఇక్కడ మనం నిజామాబాద్ దగ్గరికే వస్తుంది. సో కంప్లీట్గా 4 దిక్కుల నుంచి ప్రతి ఒక్కరూ నిజామాబాద్కి తీసుకొచ్చి దాని తర్వాత హైదరాబాద్ లేకపోతే బెంగళూరు ఇక్కడ వేరే వేరే రాష్ట్రాలకి సరఫరా చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు జరిగిన ఈ విషయానికి సంబంధించి సయ్యద్ సోహల్, మొహమ్మద్ అనే వీళ్ళిద్దరినైతే ప్రజెంట్ వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇది కంప్లీట్గా నిజామాబాద్లోని నిర్మల్ జిల్లాలో అయితే జరిగింది. మరి ఇలాంటి ఇన్సిడెంట్లు దీనికన్నా ముందు కూడా ఒకటి ట్యాంక్ బండ్ దగ్గర కూడా జరిగింది. మనము 2022లో కూడా ఒకటి జరిగిందనమాట. ఇట్లనే గంజాయి ఉంది అని చెప్పేసి తెలిసిన వెంటనే అక్కడ పోలీస్కి కూడా గాయాలు అవ్వడం ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. మరి పోలీసులకి సంబంధించి వాళ్ళైతే ఈ అమ్మాయికి సంబంధించి ఖచ్చితంగా తాను సేఫ్గా బయటకు రావాలని చెప్తున్నారు. అందుకోసం అని చెప్పేసి పోలీసులకి సంబంధించి రోజు వాళ్ళు మన కోసం కష్టపడతా ఉంటారు. గంజాయికి సంబంధించి రాష్ట్రంలోకి రాకూడదు, అందరూ కూడా సేఫ్గా ఉండాలి, మత్తులో ఊగకూడదు అని చెప్పేసి వీళ్ళందరూ చేస్తున్న త్యాగానికైతే నిజంగానే మెచ్చుకోవాలి. మరి ఆ అమ్మాయి 48 గంటలు దాటితే తప్ప తనకైతే ప్రజెంట్ సీరియస్ సిచ్యువేషన్లో ఉందని అంటున్నారు. మరి ఆ బ్లీడింగ్కి సంబంధించి ఆగి తను ప్రాణాలతో బయటకు వచ్చి హ్యాపీగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. Let's see, మరి దీనికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. స్టే ట్యూన్డ్ టు మనం టీవీ.